Hi viewers, ఈరోజు మన ఉత్తరప్రదేశ్లో Arshad అనేవాడు ఒక వ్యక్తి తన తల్లిని, వాళ్ళ తల్లి పేరు అక్సా అనుకుంటా, చెల్లెళ్ళు వచ్చేసి నలుగురు, అలియా, అల్షియా, అస్మా, రెహమీన్. ఒకళ్ళ వయసు తొమ్మిది, ఇంకొకళ్ళ వయసు పంతొమ్మిది, ఇంకొకళ్ళేమో పదహారు, ఇంకొకళ్ళు వచ్చేసి పద్నాలుగు. వాళ్ళ అమ్మని చంపాడు, వాళ్ళ చెల్లెల్ని చంపాడు. ఎలా చంపాడు ఏంటి మొత్తం కూడా వీడియోలు చూపించాడు. ఇతను చనిపోతున్నాను అని చెప్పేసి ఈ వీడియో మీరు చూసే సమయం నేను చచ్చిపోయి ఉండొచ్చు. మేము చనిపోయిన తర్వాత మా ఇంటిని ఏదైనా ప్రార్థనా మందిరానికి ఇవ్వండి, మా సామాన్ ఇంట్లో ఉన్నటువంటి సామానుని ఏదైనా ఆర్ఫనేజ్ హోమ్కి ఇవ్వండి అని అంటూ ఇలా చంపటానికి నేను మా నాన్న హెల్ప్ తీసుకున్నా. మేము గత పదిహేను రోజులుగా రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద పడుకున్నాం. చలికి మా చెల్లెళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏ మాత్రం మేము గాన మా మీద ఆల్రెడీ కేసులు ఫైల్ చేశారు. ఇప్పుడు మేము మాత్రం ఏ మాత్రం జైలుకి గనక వెళ్ళాము అంటే ఇక బయట ఉన్నటువంటి మా చెల్లెళ్ళని బలవంతంగా హైదరాబాద్కి అమ్మేస్తారు. మన హైదరాబాద్, ఉత్తరప్రదేశ్లోని బదౌన్ వాళ్ళ ఏరియా, బదౌన్ అనేటువంటి టౌను. అక్కడ నుండి ఆడపిల్లలని హైదరాబాద్కి అమ్మేస్తారంటే పాత బస్తీలో, మరి ఎక్కడ అమ్మేస్తారంటే ఇంకా విచారణలో తెలియాలి. ఎందుకంటే అతను దొరికాడు. అతను ఏం చెప్తున్నాడంటే మా ఇంటిని అజార్, అలీం, సలీం, ఆరిఫ్ అండ్ ఇంకా అతను వచ్చేసి ముస్లిం కాదు, రానానా రానా రా రానా మేబీ ముస్లిం కూడా అయి ఉండొచ్చు, I don't exactly. So ఇక్కడ ఏంటి, ఇతనిని బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లిం అని చెప్తూ అక్కడ లోకల్ ఉండే కొంతమంది ముస్లింలే వాళ్ళ ఇంటిని టార్గెట్ చేసి వాళ్ళ ఇంటిని ఆక్యుపై చేసుకుని వాళ్ళు బయటికి తోలి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లని కూడా వాళ్ళ దగ్గర తీసుకోకుండా, అంటే వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మాది ఇది అని చెప్పేసి అతను చెప్తున్నాడు. అవతల మాత్రం అది మాదిరా బాబు అని చెప్తూ వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, బంగ్లాదేశ్ ఇక్కడోడు కాదంటూ హింసిస్తున్నారు, వేధిస్తున్నారంటూ ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము చనిపోయిన తర్వాత అయినా మా కుటుంబానికి న్యాయం చేయండి, ఆ సలీం, అలీం, అజార్, ఆరిఫ్, రానా వీళ్ళందరూ శిక్ష పడేలా చేయండి, డీజీపీకి, ముఖ్యమంత్రికి, ప్రధాని మోడీకి అందరూ దండం పెడుతూ ఉన్నారు. ఇలా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ఈ దేశంలో. దయచేసి గుర్తించండి, వేరే మతాల వాళ్ళు కాదు, ఒకే మతంలో ఉన్నటువంటి వాళ్ళే ఆస్తుల మీద కన్నేసి, ఆడపిల్లల మీద కన్నేసి హింసిస్తున్నారు, వేధిస్తున్నారు. సో ఇప్పుడు నేను ఇంక చేయగలిగింది ఏంటిది, నా చెల్లిని నా తల్లిని నేనే చంపేస్తా, ఇంతకన్నా మంచిగా నేను చేయలేను. వాళ్ళు బతికుంటే మమ్మల్ని ఏదో ఒక విధంగా చిత్రహింసలు పెట్టేసి వాళ్ళని ఎవరో ఒకరికి అమ్మేస్తారు.
ఇంకా ఆ నరకం వాళ్ళకు వద్దు. సో ఇప్పుడు నేనే వారికి సంబంధించేసి చంపేసి వారికి న్యాయం చేశా, వారికి మేలు చేశా అంటూ రిలీజ్ చేశాడండి. అతను అదుపులోకి తీసుకున్నారు, పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. సో ఇతను సైకలాజికల్గా తేడా అయిపోయి అలా చేశాడా, నిజంగానే అవతల అలీము, సలీము, అజారు, ఆరీఫ్ వీళ్ళంతా కలగలిపి ఆ రకం చేశారా విచారణలో తెలియాలి. బట్ యావత్తు దేశం ఉలిక్కిపడేలా చేశాను. ఇదిగో నా చెల్లెల్ని చంపి, ఇదిగో మా అమ్మని చంపి అని చెప్పేసి ఒక వీడియో షూట్ చేసి వాడు రిలీజ్ చేశాడంటే నిజంగానే సైకలాజికల్గా ఒక సైకోగా మారేలా చేశాడా, లేదు వాళ్ళు బతికుంటే వాళ్ళని నానా రకాలుగా హింసిస్తారు సెక్సువల్గా, వాళ్ళని చంపేసి నేను కూడా చచ్చిపోతుందని చెప్పేసి అలా నిజం చేశాడు నిజంగానే విచారణలో తెలియాలి. మీరేమంటారు? అది సైకలాజికల్ తేడా అంటారా, లేదా నిజంగానే వాళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళకి రక్షణ లేకపోతే వాళ్ళని చంపేసి కూడా చావాలని అనుకున్నాడు?